జగదీశ్వరి పాహి మాము శంకరి,
పార్వతి జగదీశ్వరి పాహి మాము శంకరి,
పాహి మాము శాంకరి.
పాహి మాము శంకరి.
నిర్వహించు కార్యమెప్పుడు నిఖిలా జగదీశ్వరి, నిర్వహించు కార్యమెప్పుడు నిఖిలా జగదీశ్వరి.
నిర్వహించు కార్యమిప్పుడు నిఖిలా జగదీశ్వరి.
నరుగుదాను లక్ష్మణుని సన్నిధానమునకిపుడై,
లక్ష్మణుని సన్నిధానమిప్పుడు.
నరుగుదాను లక్ష్మణుని సన్నిధానమునకిపుడై.
లక్ష్మణుని సన్నిధానమిప్పుడు.
పార్వతి జగదీశ్వరి పాహి మాము శాంకరి.
పార్వతి జగదీశ్వరి పాహి మాము శంకరి.
ఆ నిరతముగా తెచ్చుకోవే నిఖిలా జగదీశ్వరి,
నిరతముగా చేసుకోవి నిఖిలా జగదీశ్వరి,
నిఖిలా జగదీశ్వరి.
నిఖిలా జగదీశ్వరి.
తన కోసమే ఇంత బాధపడ్డానే ఈ అరణ్యము లోపల, ఈ యొక్క చెట్లల్లో పుట్టల్లో ఆ లక్ష్మణుడు ఎలా ఉన్నాడో, ఏడనున్నాడో, ఎక్కడా అని చూడను, ఎలా అని వెతకను, ఒంటరి దానిని కదా.
నువ్వు ఎక్కడ ఎరుకులాడినా, నీకు ఎక్కడ ఎరుకులాడినా నీకు దిక్కు నేనే.
అద్దుమాన పడివి లోపల ఆడదాన్ని ఒక్కదాన్ని కదలేమిటో చూస్తూ చూస్తున్నానే, ఎక్కడా కనిపించడం లేదే.
ఎన్ని రోజులకున్నా
ఎక్కడా లక్ష్మణుడు? ఏమిటి ఏమిటి?
ఏమి
ఎవరు ఈ యొక్క అరణ్యవాసం నందు తను ఒక్కడే ఉన్నాడే.
లొల్లి
ఏమిటి ఏమిటి అందచందము? తను ఎవరో పలకరించేదరు మరి. కానీ నేను అనుకున్న విధముగా ఆ యొక్క రామచంద్రమూర్తి తమ్ముడేనా లేక ఇంకెవరై ఉండొచ్చును తెలియని దాన్ని కదా. ఒకసారి పలకరిస్తే నా ముద్దైపోయింది. అయ్యా, ఎవరు స్వామి? ఈ యొక్క వనంతరము లోపల ఒంటిగానున్నావే, నీ యొక్క సతీ పురుషులు లేరా? మీరు ఒంటిగానున్నారా? ఎవరయ్యా మీరు? మీ నామాంకితం తెలపండి స్వామి.
ఏకాంతమని ముందుగా నీవెవరో చెప్పుము.
స్వామి, నన్ను ఎవరని పలుకుచున్నారా? ఏమిటి ఈ అందచందమును చూసినా, నా యొక్క రూపు లావణ్యము చూసినా తెలియడం లేదా?
ఆయన కొత్త పోరాడు ఎట్లా చెప్తాడు?
ఏమిటయ్యా, ఈ యొక్క దక్షిణ లంకను పరిపాలించే అటువంటి రావణ బ్రహ్మ యొక్క చెల్లెను, నా యొక్క నామము సుగంది అని అందరయ్యా. మీ నామము ఏమిటి స్వామి? మీ రూపము ఎందుకని వచ్చారు? ఎవరు మీరు?
ఏ కాంతమని, ఈ యొక్క అయోధ్య నగరాన్ని పరిపాలించే దశరథ మహారాజు గారి కుమారుండను.
స్వామి,
నా పేరు లక్ష్మణుడు అందరు.
అవ్వ, నువ్వేనా లక్ష్మణుడు?
నిజంగా లంగ పోతుంది అట్లా ఉన్నది.
స్వామి లక్ష్మణ, ఏమిటి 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 లక్ష్మణ, లక్ష్మణ, ఇతనితో ఇతనితోనొకసారి రతి సల్పినను చాలు ఇంద్రవైభోగంబు చెందినటులా సుందరాంగుడు ముద్దులందించినను చాలు. ఏమిటి ఏమిటి ఇతనితో ఒకసారి ఒకసారి నా వద్ద చేరి ఈ యొక్క పెదవులపై ఒకసారి తన ముద్దిచ్చిన చాలే.
ఏమి
ఏమిటి ఇతనితోనొకసారి రతి సల్పినను చాలు ఇంద్రవైభోగంబు చెందినటులా సుందరాంగుడు ముద్దులందించినను చాలు కొబ్బరా చెరుకరలు కొరికినటులా
సౌందర్య బా చక్కెర లంగా
పూల శయను పైన పవనించినను చాలు మన్మథ బాణములు తాకినటులా తన మీది చెమట నా మీద జారినను, తన మీది చెమట నా మీద జారినను చాలు కాశీ గంగా స్నానమాడినటులా.
చెమట అబ్బా అంత పోరమా
ఏమిటి కానీ నేను ఇన్ని పలుకుతున్నాను, కానీ తన దగ్గర ఎలా ఉన్నాడో, అతని దగ్గర ఏముందో ఏమి లేదో. ఇతని దగ్గర నొకసారి శృంగార రూపము ఉందో లేదో పలకరించదనాదు నోటనయ్యా.
బాబా గక్కడ ఎందుకు గంతగానం పచ్చిలాడతాను? చెట్టు అంతా మగవాని ఎద్దాసోటి మనుషులున్నా ఆ ముందర పెట్టుకోవాలి. అక్కడ ఏం లాభం లేదు. అట్టి పోరని పట్టుకొని గా చెమట కాట ఇలా సముద్రాలలో స్నానం చేసినట్టు గంగ నీళ్ళు తెచ్చిపోతుందా?
తన అంత చెందాలని చూసావా?
ఎవరై
ఆ యొక్క నెలవంకకైనా వంకనుండొచ్చేమో కానీ తన రూపు చూస్తున్నావా?
నాకేం కనబడతలేదు, గిన్నె చూస్తున్నా.
ఆ యొక్క సూర్యునికైనా వంకనుండొచ్చే కానీ తనకు వంక పెట్టగలమా? ఏమిటి తన అంద చందాలను చూసినా, తన రూపు లావణ్యము చూసినా మగవారికే భ్రాంతి కలిగేలా ఉన్నాడే.
ఏం చేద్దాం కొడుకా, ఏం చేద్దాం రా అవ్వ కాదా?
ఏమిటి ఏమిటి?
మీ అన్నాదో లేను లక్ష్మణ, నీవు నన్ను పెళ్ళాడుమయా లక్ష్మణ.
ఓ సార్
మీ అన్న నీవు నన్ను పెళ్ళాడుమయా లక్ష్మణ, మీ అన్నాదో లేను లక్ష్మణ. అనవుగా మీ అన్న రాలు రాసితోలే స్వామి, అనవుగా మీ అన్న రాలు రాసితోలే. కనులారో కనుగోని నన్ను పరిణయమాడు మీ అన్నాలో. నీవు నన్ను పెళ్ళాడుమయా లక్ష్మణ, మీ అన్నాలో లేను లక్ష్మణ. స్వామి లక్ష్మణ, మీ అన్నయ్య రామచంద్రమూర్తిని వద్దకు పంపండి స్వామి. ఒకసారి కనులో కనుక్కొని నన్ను పరిణయమాడయ్యా. ఎవరనుకుంటున్నావు స్వామి? అందాల రాతిని నేనుగా కుందనపు బొమ్మను చేరా వినుమా. అందాల రాతిని
కుందనపు బొమ్మను చేరదీయుమా, అందాల రాశిని నేనుగా.
కుందనపు బొమ్మను చేరా వినుమా. అందాల రాతిని నేనుగా.
కుందనపు బొమ్మను చేరదీయుమా, అందాల రాశిని నేనుగా.
ఆది లక్ష్మణ నన్ను అలుముకోరావయ్యా.
శ్రీ లక్ష్మణ అలుముకోరాదయ్యా.
ఆది లక్ష్మణ నిన్ను అలుముకోరావయ్యా. అందాల రాతిని నేనుగా కుందనపు బొమ్మను చేరా వినుమా. అందాల
అంకాపురమేలే రావణుని చెల్లెను, ధనవంతులింటాడి బిడ్డెను.
లంకాపురమేలే రావణుని చెల్లెను ధనవంతురాలింటి బిడ్డను.
మొత్తం నింపుతాను ఇక. లంకాపురమేలే రావణి చెల్లెను, ధనవంతుని డాడి బిడ్డను.
ధనరాజా శ్రీ ధర్మపురి రాఘవుడున్నాడు. ధనరాజా శ్రీ ధర్మపురి రాఘవుడున్నాడు. ఆది లక్ష్మణ నన్ను అలుపు కోరావయ్యా. స్వామి, స్వామి లక్ష్మణ రావయ్యా, రావయ్యా, రా స్వామి.
ఏడికత్తాడు? నేను రమ్మంటే రానా?
హే లక్ష్మణ,
ఏ కాంతమణి దూరంగా ఉన్నావు.
ఎంతో సుందరాంగుడే,
ఎంతో సుందరాంగుడే,
ఎంతో సుందరాంగుడే,
ఎంతో సుందరాంగుడే,
ఏమని వర్ణింతునే,
ఏమాని వర్ణింతునే,
ఏమని వర్ణింతునే,
ఏమాని వర్ణింతునే,
పట్టు దరిసెల్ల వేలాడదరించే, చేపిడి పట్టు దరిసెల్ల వేలాడదరించే, ఎలాగైనా ఇతనే లాలించి మరుకేటి ఎంతో
రాంగుడే,
ఏమాని వరుణింతునే,
ఏమాని వర్ణింతునే,
చూడకుండను దాననే,
కుండను దాననే,
పలుకారించిన ఇతను పలుకునో పలుకాడో,
పలుకారించిన ఇతడు పలుకునే పలుకాడు,
పలుకారించిన ఇతడు పలుకునో పలుకాడో,
ఇతడు పలుకునో పలుకాడు,
కిలకిల నావితునే,
కిలకిల నావితునే,
కిలకిల నావితునే, స్వామి, స్వామి లక్ష్మణ, లక్ష్మణ.
అంటే మంచిదే.
ఏ లక్ష్మణ, ఏ ఛీ, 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 ఛీ.
నీకెవలేరు పడతలేరు బాగా.
ఛీ దుర్మార్గుడా, ఛీ పాపాత్ముడా, నీ నా యొక్క శరీరానికి తలిగావా నీవు?
నీకెవలేరు పడతలేరా? నన్ను
ఛీ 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 ఛీ.
ఎవరు ఏడ తలిగినా? నేను ఏడ తలిగినా నువ్వే తలుగుతాను.